Hello viewers, good evening. Welcome to our BCN channel. అని మీ సోనియారావు. ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు కుటుంబం నుంచి మూడో తరం సినిమాల్లోకి అడుగుపెట్టింది. మంచు విష్ణు నిర్మిస్తున్న కన్నప్ప సినిమాలో కుమారుడు అవ్రామ్, కుమార్తెలు అరియానా, వివియానాలు నటిస్తున్నారు. ఇప్పటికే అవ్రామ్ లుక్ను రిలీజ్ చేశారు. తాజాగా కన్నప్ప చిత్రంలో అరియానా, వివియానాల ఫోటోలను విష్ణు షేర్ చేశారు. వీరిద్దరి పుట్టినరోజు సందర్భంగా వీరి ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. కన్నప్ప సినిమాలో అరియానా, వివియానాల ఫోటోలను షేర్ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. నా చిన్ని తల్లులు స్క్రీన్పై చేసిన మ్యాజిక్ను అందరూ ఎప్పుడు చూస్తారా అని ఎదురు చూస్తున్నా. హ్యాపీ బర్త్డే అరి, వివి అని manchu vishnu ట్వీట్ చేశారు. మరోవైపు ఎక్స్ వేదికగా మోహన్ బాబు స్పందిస్తూ తన మనవరాలు చిత్ర పరిశ్రమలోకి అడుగు పెడుతున్నందుకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. నటనపై వాళ్లకున్న అభిరుచి తనకు ఎంతో గర్వంగా ఉందని అన్నారు. ఇండస్ట్రీలో వారికి గుర్తింపు రావాలని, ఎంతో మందిలో వారు స్ఫూర్తిని నింపారని కోరుకుంటున్నానని చెప్పారు.
పెట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.